పెద్ద పెద్ద బుట్టలు, రెండు మూడు బుట్టలు వేసుకుని వచ్చారు మీరు అంత దూరం నుంచి, నా గురించి, సుభద్రమ్మ గురించి, బలరాముడి గురించి. మా ముగ్గురం కలిసి హ్యాపీ తింటాం. నువ్వు అంత ప్రేమతో అంత టేస్టీ మామిడి పళ్ళు, ప్రతిరోజు మామిడి చెట్టు నీరు పోసినప్పుడు కూడా నా పేరు పెట్టి పోసావు. ఆ మామిడి పళ్ళు నీ తినాలని ఉంది. అసలే వచ్చింది వేసవికాలం. నువ్వు ఎప్పుడైనా నా దగ్గర రావచ్చు దాస్యా, విన్నావా? నువ్వు ఎప్పుడైనా రావచ్చు. ఓకే, నువ్వు పూరి వచ్చినప్పుడు ఆ పూరి గుడి పైన సుదర్శన చక్రం ఉంటుంది దాస్యా. ఆ సుదర్శన చక్రము చూస్తే చాలు నీ దర్శనం ఇచ్చా. Red colour plate, white colour అన్నము, బ్లాక్ కలరు పాలకూర పచ్చడి. ఎవరు గుర్తుకొస్తారు ఇప్పుడు ఆయనకి తినే?
దీంతో
స్వామి సుదర్శన చక్ర రూపంగా ఒక శక్తివంతంగా వచ్చి ఆయన చేతులు అలాగా సాపి ఆ మొత్తం మామిడి పూలు బుట్టలు బుట్టలు లాగేస్తారు Krishna. This is the this is the Jagannath. ఇవన్నీ ఈ దాసిబౌరి ఆయన చీరలు బట్టలు వేసే ఒక వీవర్ అనమాట. చేనేత వస్త్రాలు సాధారణంగా మంచి గుణం ఉందనమాట. అదేం గుణం అంటే లీలా సేవ. ఆయన ఎప్పుడు కూడా భగవంతుణ్ణి లీల వినడం ద్వారా, కృష్ణ అంటారనమాట, సర్వీస్ అంటే వినడము. అన్నిటికంటే కలియుగంలో తొంభై తొమ్మిది శాతం వినడము. ఈ దాసిబౌరి ఆయన దగ్గర డబ్బులు లేవు, అయినప్పటికీ ఆయన దగ్గర గుణం ఒకటి ఉందనమాట. పొద్దున్నుంచి రాత్రి వరకు చక్కగా సర్వీస్ చేసుకొని సాయంత్రం ఏడు గంటలకల్లా ఊర్లో భాగవతాన్ని వినేవారు, జగన్నాథ లీలలు. ఆ విధంగా ఆ లీలలు విని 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 ఆయన నిద్రపోతున్నప్పుడు జగన్నాథ కల్లోకి వస్తాడు, పని చేస్తున్నప్పుడు జగన్నాథ్. ఈ విధంగా తన చైతన్యం అంతా ఆయన భగవంతుని చూడలే, జగన్నాథుని చూడలే. ఎందుకంటే ఆయన గుడిలోకి అలౌ చేయరనమాట. సో జగన్నాథ్ అంటే ఎలా ఉంటాడో తెలియదు, జగన్నాథ్ అంటే తెలియదు, but is always calling Jagannath అనమాట. వాళ్ళ ఇంటికి వచ్చి చెప్తారనమాట. ఒక వ్యక్తి వచ్చి, దాసియా దాసియా, రాబోయేది జగన్నాథ్ రథయాత్ర, మనలాంటి కులం వాళ్ళకి గుడిలోకి ఎంట్రీ కానివ్వరు, కానీ మనకి రథం లాగే ఛాన్స్ కూడా లేదు. కానీ దూరం నుంచి చేతులు దండం పెట్టి, జగన్నాథా మా గుడిలోకి రానివ్వట్లేదు, నీ దర్శనం నాకు లభించింది, సంవత్సరానికి మాలాంటి తక్కువ స్థాయి వ్యక్తులకి నీ దర్శనం ఇస్తున్నావు జగన్నాథ్ అని చెప్పి ఆ చుట్టుపక్క తక్కువ స్థాయి కులం వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళందరికీ ఆ భగవంతుని రథం మేము చూసి, జగన్నాథ నువ్వు ఇట్లా ఉంటావయ్యా, నువ్వు ఒక్క సంవత్సరానికి చూస్తుంటా నిన్ను స్వామి కృష్ణ అని చెప్పి వాళ్ళందరూ జగన్నాథుని అలాగే చూసుకుని దండం పెడుతుంటారనమాట. దాసికి తెలియదు అనమాట ఈ విధంగా రథయాత్ర రోజు జగన్నాథుని చూడొచ్చని. వెంటనే ఏంటి జగన్నాథుని చూడొచ్చా, నేను ఓన్లీ కళలనే చూసేవాడిని, లేదా నేను జగన్నాథ్ ఇట్లా ఉంటాడని అనుకునేవాడిని, స్మరణించుకునేవాడిని, ఇప్పుడేమో జగన్నాథుని చూసే అవకాశం లభించిందా, నిజమా?
అని చెప్తారన్నమాట. సో, వాళ్ళ భార్య చెప్తారన్నమాట. నేను ఈ మూడు రోజులు రావడం లేదు. నేను జగన్నాథ పూరి వెళ్తున్నాను అని చెప్తారన్నమాట. ఎప్పుడైతే ఆహ్, ఆయి ఆయన జగన్నాథ్ చూసినాక వెంటనే ఆయన మనసులో వాళ్ళ ఊర్లో ఆ యొక్క సాధువు చెప్పిన జగన్నాథ లీలలన్నీ గుర్తుకొస్తున్నాయన్నమాట. ఓకే. జగన్నాథ్ కళ్ళు ఎందుకు పెద్దగుంటాయి? జగన్నాథ్ ఎందుకు ఇలాగ చేతులు చాపుతారు? ఓకే. ఆ బృందావనం లీలలేంటి? జగన్నాథ రథయాత్ర ఎలా జరుగుతుంది? ఆ లీలలను విన్నాక జగన్నాథుడి యొక్క వైభవం చూసి దాసీబౌరి చాలా డీప్‌గా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటాడు స్వామిని. ఓకే. రథంలో రథం అంటే ఏంటి? రథంలో ఏమేమి ఉంటాయి? ఎన్ని చక్రాలుంటాయి? ప్రతీది కూడా ఆ రథము, ఆ మనుషులు, ఆ వాతావరణం, ఆ సౌండ్స్ అందరూ జై జగన్నాథ్ అంటారు. కొంతమంది మనీమా, మనీమా, మనీమా అంటే ఒరిస్సాలో ఓ దేవాది దేవ అని అర్థం. ఓ మనీమా, ఓ మనీమా, ఓ దేవాది దేవ జగన్నాథ. ఓకే. కొంతమంది జగర్నాథ్, జగర్నాథ్ అంటారన్నమాట. కొంతమంది జగ జగ, జగ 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 అంటారన్నమాట. ఆ సౌండ్‌లో, ఆ జనంలో అయన్నీ చూసేస్తారు దాసీబాబు. ఇంటికొచ్చాక ఏం జరిగింది? మూడు రోజులైంది ఇంటికొచ్చాడు. ఒకప్పుడులా భర్త భర్త మాట్లాడట్లే. ఒకప్పుడు భర్త ఏదో మాట్లాడేవారన్నమాట. ఇప్పుడు భర్త ఆయన ఒక ట్రాన్స్‌లోకెళ్ళిపోయాడన్నమాట. ఆ ప్లేన్ దాటేసాడు. ఎప్పుడు కూడా మన జీవితంలో రెండు ప్లేన్స్ ఉంటాయి. ప్లేన్ నంబర్ వన్ భౌతికమైన స్థాయిది. అంటే డల్‌గా ఉండడము, ఎవరైనా తిడితే హర్ట్ అయిపోవడము, లేదా బోర్ చే బోర్ కొట్టడం లైఫ్ గురించి, లేకపోతే జీవితం ఏమైపోద్దని కూర్చొని ఏడవడము, లేకపోతే మూడ్ ఔట్స్‌కెళ్ళిపోవడము, లేకపోతే సంథింగ్ ఏదో చెడు అలవాటుకెళ్ళిపోవడం. ఇదొక ప్లేన్ అన్నమాట. ఇదంకా ఒక ప్లేన్ అన్నమాట. ఇంకొక ప్లేన్ ఉంటుంది. అది భక్తులకొచ్చినాక ఆ జనం ఏమనుకున్నా పట్టించుకోరు. వాళ్ళు ఎప్పుడు కూడా బోర్ కొట్టదు. వాళ్ళు నిరంతరం కృష్ణ గురించి ఆలోచిస్తారు. కృష్ణ స్మరణ, కృష్ణ ప్రేమ, కృష్ణ ఆనందం, వారి లోకం వారిది. వాళ్ళు చూడ్డానికి శరీరం ఎన్నికడ ఉండొచ్చు కానీ, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళు మాట్లాడే తీరు ఇదంతా కూడా వేరే ప్లేన్‌లో ఉంటాయన్నమాట. భక్తులు ఎప్పుడు కూడా సామాన్యుడిలాగా టెన్షన్ అయిపోయి సామాన్యుడిలా బతకడనమాట. ఆయన ప్లేన్ వేరనమాట. ఇప్పుడు ఒకప్పుడేమో మా భర్త గారు ఎట్లా ఉన్నారు, ఇప్పుడేమో ప్లేన్ మార్చేసారేంటి అని చెప్పి దాసీబురుల భార్య చాలా ఏడుస్తుంటదనమాట. తులసి మహారాణి బతిమాలుతారు. వాళ్ళ భార్య దీపం పెట్టి చాలా ఏడ్చేసేదనమాట. నా భర్త అసలు ఆయన ఏదో తీవ్రమైన భక్తిలో ఉన్నారు. అసలు ఏంటి అర్థం కావట్లేదు. సరే ఇప్పుడు ఏం చేశారంటే <clears throat> వాళ్ళు ఈ ప్లేట్లు తింటారు. సాధారణంగా మట్టి కుండ అన్నం వేశారు వాళ్ళ భార్య. రెడ్ కలర్ ప్లేటు, వైట్ అన్నం వేశారు. దాంట్లో నల్లటి పచ్చడి వేశారు. పచ్చడి బాగా అది పాలకూర పచ్చడి, బట్ నల్లగా కర్రీ వండాక అది గ్రీన్ కలర్ ఉండదు. బ్లాక్ కలర్ మారిపోద్దనమాట. ఓకే. సో, రెడ్డు, దాని మీద వైటు, దాని మీద బ్లాకు. అంటే ఎవరు గుర్తుకొస్తుంటారు మీకు?
Jagannath
జై జగన్నాథ్.
జగన్నాథుడు, జగన్నాథుడు.
Jagannath Swami.
ఎగ్జాంపుల్ వాళ్ళ భార్య చాలా ప్రేమతో వాళ్ళ పక్కూర్లో చెప్తారన్నమాట. అయ్యా! అయ్యా!
మీ మీ భర్త గారికి మంచి ప్రసాదం పెట్టారంటే ఆయన మళ్ళీ వెనక్కి వచ్చేస్తారు అని చెప్తారనమాట. ఇంకే వెనక్కి వస్తారు. ఆ ప్రసాదంలో ఇక్కడ మీరు చూసారంటే ఇది చూడండి, red colour plate, white colour అన్నము, బ్లాక్ కలరు పాలకూర పచ్చడి. ఇవి ఇది ఇది అన్నం కాదు, ఇది నా నా స్వామి కళ్ళు. నీ అదే జగన్నాథ రథం పైన చూసానే, ఆ కళ్ళే ఇవి, ఇవి ఆ కళ్ళే, ఇది తినమంటావా అని చెప్పి ప్లేట్ పక్కన పెట్టేస్తారన్నమాట. తినాలి లేకపోతే అదే ప్లేట్. సో ఇంకేం చేయలే, ఇంకా భర్త తినడం లే, ఆమె ఇంకా టెన్షన్ అయిపోద్ది. నా భర్త నాతో మాట్లాడట్లేదు, పాయింట్ నెంబర్ వన్ సరిగ్గా మాట్లాడట్లేదు, రెండు ఏం తినట్లేదు, భార్య టెన్షన్. ఇంకా జగన్నాథ్ చెప్తారన్నమాట, మీ భార్యని కూడా గౌరవించాలయ్యా, నీ భక్తులు ఎక్కువైపోయాయని చెప్పి స్వామి వాళ్ళ ఇంటికి వచ్చి కళ్ళకు వచ్చి చెప్తుంటారన్నమాట. ఈ విధంగా ఆయన అంత స్మరణలో జగన్నాథ్తో తీవ్రంగా ఉండేవారు. సో ఆయన ఏంటంటే ఒక బట్టల వ్యాపారి కాబట్టి, బట్టలు అంటే చేనేత వస్త్రాలు వేశారు కాబట్టి ఒక పెద్ద పూజారి వస్తారు వాళ్ళ ఇంటికి. వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటంటే అప్పట్లో డబ్బులు ఇచ్చి బట్టలు కొనేవాళ్ళు అనమాట. సపోజ్ వాళ్ళు గుడి గుడి పూజారి అనుకోండి, సో వాళ్ళ ఇంటి దగ్గర కొన్ని కొబ్బరికాయలు ఉంటాయి. ఆ కొబ్బరికాయలు ఇచ్చి, ఇదిగో కొబ్బరికాయలు తీసుకుని మీరు పచ్చడి చేసుకోండి, మీ దగ్గర దుప్పట్లు మాకు ఇవ్వండి అంటే బాటా వ్యవస్థ, అంటే ఇచ్చిపుచ్చుకోవడం, వస్తు మార్పిడి. సో ఈ పూజారి ఎప్పుడైతే ఒక పెద్ద కొబ్బరికాయ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందన్నమాట, అలాంటి కొబ్బరికాయ ఎప్పుడు చూడలే ఆయన. సో ఈ కొబ్బరికాయ కానీ మా జగన్నాథ స్వామికి ఇస్తే చాలా బాగుంటుంది అని చక్కగా ఆయన తింటాడు అని చెప్పి, సో ఈ కొబ్బరికాయ ఆ పూజారి దగ్గర తీసుకుంటే ఆ ఈ ఈ యొక్క బట్టలు ఇస్తారనమాట. కాకపోతే బట్టలే చాలా ఎక్కువ కాస్ట్లీలు అయినప్పటికీ బట్టలు ఎక్కువ ఇచ్చేసి ఆ కొబ్బరికాయ తీసుకుంటారనమాట. సో వాళ్ళ పక్క ఊర్లో వాళ్ళు ఎవరో రథయాత్రకి వెళ్తారని చెప్పి, రథయాత్ర అంటే ఆ సీజన్ వచ్చింది కాబట్టి ఈయన వెళ్ళట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళ భార్య వాళ్ళందరూ ఇంట్లో వాళ్ళు వెళ్ళమకుండా చేసేస్తారు, అయినప్పటికీ ఏడ్చుకుని ఇంటి దగ్గర ఉంటారు. సో ఈ దిస్ ఈ కొబ్బరికాయ ఇస్తారనమాట. ఎవరికి? ఆ పక్క ఊరోడికి. కొబ్బరికాయ ఎందుకు ఇచ్చారు మీకు అర్థం చేసుకోవాలి. ఇది చాలా రియల్ జరిగింది రియల్ అనమాట. జగన్నాథ్ కళ్ళకు వచ్చి ఏం చెప్తారంటే, చూడు నువ్వు రథయాత్ర రోజే దగ్గర రావాలని రూల్ ఏం లేదు, నువ్వు ఎప్పుడైనా నా దగ్గర రావచ్చు. దాస్యా విన్నావా, నువ్వు ఎప్పుడైనా రావచ్చు, ఓకే. నువ్వు ఆ పూరి వచ్చినప్పుడు ఆ పూరి గుడి పైన సుదర్శన చక్రం ఉంటుంది దాస్యా, ఆ సుదర్శన చక్రము చూస్తే చాలు నీ దర్శనం ఇచ్చేస్తా. అందరిలా నువ్వు గుడిలోకి వస్తేనే దర్శనం చేసుకునే అవసరం లేదు. పాయింట్ నెంబర్ వన్, నువ్వు సుదర్శన చక్రం చూసినా పని అయిపోద్ది. Point number two. Point number three, నువ్వు సుదర్శన చక్రకి జస్ట్ ఇలాగ కొబ్బరికాయో ఏదో చూపిస్తే నేను నేను జగన్నాథుని కాబట్టి ఆ చక్రం ద్వారా వచ్చి చేతులు తీసుకొచ్చి నేను తినేస్తా, నువ్వేది తీసుకొచ్చినా. నీ ఒక్కడికే స్పెషల్ అనమాట, ఎవ్వరికీ నేను దర్శనం ఇవ్వలేదు. సుదర్శన చక్రంతోనే నువ్వు జస్ట్ వచ్చేసే, ఆ పైన సుదర్శన చక్రం ఉంటుంది, దాన్ని చూడు, దాంతో మాట్లాడు, అది నేనే అని చెప్తారనమాట. సో ఈయనేమో వాళ్ళ భార్య గారు ఎవరు అలౌ చేయట్లేదు పూరి దర్శనానికి. సరే జరిగింది జరిగిందని చెప్పేసి అట్లీస్ట్ కొబ్బరికాయ ఇస్తారన్నమాట. ఏమయ్యా నేను దాసిబోర్ని, ఈ కొబ్బరికాయ దాసి బోరి ఇచ్చారని చెప్పి నువ్వు సుదర్శన చక్రంకి చూపిస్తే స్వామి తీసుకుంటారు అంటారనమాట. సో this పూజారి గుడికి వెళ్తాడు, గర్భగుడికి వెళ్తారు, దర్శనం చేసుకుంటారు. ఆ ఊరు వ్యక్తి అనమాట, పూజారి కదా, ఊరు వ్యక్తి దర్శనం చేసుకుంటారు. ఆయన కొబ్బరికాయ బ్యాగ్లో మర్చిపోతారనమాట. సరే ఈ దాసి అంత కష్టపడి ఇచ్చాడు కాబట్టి సరే మరి గుడిలోకి మళ్ళీ వెళ్ళలేము దర్శనానికి అని చెప్పి బయట నుంచి ఇలాగ సుదర్శన చక్రం చూపిస్తే ఆ చక్రం వచ్చి డైరెక్ట్ కొబ్బరికాయ తీసుకుంటుంది అనమాట. తర్వాత వాళ్ళ భార్య కూడా భక్తులు అవుద్ది అనమాట. ఆయన భార్య అండ్ దాసి బోరు ఇద్దరు కూడా ఉంటాయి చిన్న చిన్నవి. ఆ మామిడి పళ్ళు తీసుకొని నా స్వామికి ఇవ్వాలని చెప్పి అన్ని రెడీ చేసుకుంటారు. సో వాళ్ళ భార్య గారు ఆయన సో రెడీ చేసుకొని ఆయన పూరి వెళ్తారు. సో పూరి వెళ్ళాక గుడిలోకి రానివ్వరు, పాండాస్ అంటారన్నమాట. సో ఇన్ని మామిడి పళ్ళు బాగున్నాయి దాసి గారు, కానీ మీరు గుడిలోకి అనుమతి లేదు, నువ్వు నాకు డబ్బులు పెట్టాలి, ఐదు వందలు పెడితే నేను ఇవి ఆఫర్ చేస్తా, ఇది నేను ఆఫర్ చేయకపోతే నువ్వు ఇంత దూరం తెచ్చినా వేస్ట్. అక్కడ జగన్నాథ్ ఏం తీసుకోడు నేను ఆఫర్ చేయకపోతే. ఖచ్చితంగా మేమే పాండాలం, మేమే ఆఫర్ చేస్తేనే భగవంతుడు తీసుకుంటాడు. మేము ఆఫర్ చేసినప్పుడు మా చేయిలో భగవంతుడి దర్శనం వస్తుంది అనమాట. ఓకే స్వామి తిన్నారు, ఆ దర్శనం మాకు మాత్రమే కలుగుతుంది. నీలాంటి చేనేత వస్త్రాలకి తక్కువ కులం వాడికి భగవంతుడు చేతుల్లో దర్శనం ఇవ్వరు, స్వామి తీసుకున్నట్టు నీకు తెలీదు. నీవేదో అంత కష్టాలు పడి మీ భార్య గారు మీరు ఒక వందల కిలోమీటర్ దూరం నుంచి బుట్టల మీద మోసుకొచ్చారు, కానీ ఇప్పుడు అది ప్రేమతో తీసుకొచ్చారు, మాకు డబ్బులు కొడితే మేము ఆఫర్ చేస్తాము. భగవంతుడు అంటే ఈ టైంలో దాసిబోరి మర్చిపోతాడనమాట. అరే సుదర్శన చక్రంకి ఇస్తే సుదర్శన చక్రంకి ఇస్తే సుదర్శన చక్రం ద్వారా భగవంతుడు తీసుకుంటారని మాట ఇచ్చారు కదా. వెంటనే ఆ మత్త స్మృతి జ్ఞాన ప్రకారం భగవంతుడు హృదయంలో ఉండి, దాసిబోరి హృదయంలో ఉండి, నువ్వు ఎవరికి డబ్బులు ఏమైనా అవసరం లేదు, నీ ప్రేమ నాకు చాలా నచ్చింది, నువ్వు నీ భార్య గారు చెప్పులు లేకుండా చాలా దూరం నుంచి నువ్వు ఎంతో కష్టపడి ఎండల్లో ఇద్దరు కూడా అంత బరువైన మామిడి పళ్ళు ఒకటా రెండా పెద్ద పెద్ద బుట్టలు రెండు మూడు బుట్టలు వేసుకుని వచ్చారు మీరు అంత దూరం నుంచి, నా గురించి, సుభద్రమ్మ గురించి, బలరాముడి గురించి, మా ముగ్గురం కలిసి హ్యాపీ తింటాం. నువ్వు అంత ప్రేమతో అంత టేస్టీ మామిడి పళ్ళు, ప్రతిరోజు మామిడి చెట్టు నీరు పోసినప్పుడు కూడా నా పేరు పెట్టి పోసావు. ఆ మామిడి పళ్ళు నీ తినాలని ఉంది, అసలే వచ్చింది వేసవికాలం, I want that mango fruits అంటారన్నమాట. సో ఆ ప్రేమతో ఆయన ముందు రోజు కల్లోకి చెప్తారు, స్వామి నాకు ఆ ఫ్రూట్స్ కావాలని. సో అది గుర్తుపెట్టుకొని ఇంక తన భార్య అండ్ తాను సో గుడి బయట ఉంటారు. పాండస్ చూస్తారన్నమాట, ఇదిగో దాస్య నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నువ్వు గుడిలోకి రానివ్వను, అండ్ మామిడి పళ్ళు అంత బాగున్నాయి మాకు ఇస్తావా. ఈ గుడి బయట నుంచి మీరు జగన్నాథ పూరి వెళ్తే బయట పతిత పావన కనబడతారనమాట. మీకు చెప్తాను ఆయన చరిత్ర ఏంటో. ఆయన కర్పూరంతో తయారు చేస్తారు ఒక రాజు గురించి. సో now ఆ దాస్యబౌరి వాళ్ళ భార్య గారు ఇద్దరు ప్రేమతో భగవంతుడి యొక్క నామం జపం చేసి అండ్ వాళ్ళు జగన్నాథ స్వామి నయన పథగామి. ఇదిగో దాస్య, నువ్వు ఎన్ని పాటలు పాడినా స్వామి తీసుకోండి మామిడి పళ్ళు. నయన పథగామి బావా తుమే. ఇదిగో దాస్య, మామిడి పళ్ళు ఇస్తావా లేదా? డబ్బులు వాళ్ళ భార్య ఏమండి మీరు పాడండి. జగన్నాథ స్వామి నయన పథగామి నయన పథగామి బావా తుమే. స్వామి తీసుకోడు. తర్వాత దట్స్ ఇక్కడ అక్కడ జరిగే వాతావరణం ఏంటంటే, స్వామి ఎవరైనా మీకు శ్రీల ప్రభుపాద గారు హైదరాబాద్ వచ్చినప్పుడు అక్కడ చుట్టూ బాగా ఎండలు, ఓకే, కానీ సంకీర్తన చేస్తే వర్షాలు పడతాయి అని ప్రభుపాద తెలుసు అనమాట. ఆ ప్రభుపాద యొక్క ప్రేమ సంకీర్తనకి ఎక్కడెక్కడ ఏ ఊరు మేఘాలు, ఆఫ్రికాను, ఆస్ట్రేలియాలో, ఆఫ్ఘనిస్తాను, ఆ మేఘాలన్నీ వచ్చేసాయి. యాక్చువల్లీ మేఘాలు మీ నయన పథగామి, వాళ్ళేమో ఎండల్లో చెమటలు తడిసిపోయి కింద కూర్చొని భార్య వాళ్ళందరూ ఏడ్చుకుంటూ స్వామి స్వామి అని ఎండల్లో వాళ్ళు జస్ట్ మేఘాలన్నీ వస్తాయి పూరికి. మీకు పైన జగన్నాథ పూరిలో ఆ స్వామి యొక్క గర్భగుడి పైన మూలగుడి పైన పెద్ద సూర్యుడు చంద్రుడుతో ఒక జెండా ఊగుతుంటది అనమాట. ఈగిల్తో స్వామి సుదర్శన చక్ర రూపంగా ఒక శక్తివంతంగా వచ్చి ఆయన చేతులు అలాగా సాపి ఆ మొత్తం మామిడి పూలు బుట్టలు బుట్టలు లాగేస్తారు Krishna. This is the this is the Jagannath. ఇవన్నీ రియల్గా జరిగినవి అనమాట. ఇప్పటికీ ఎప్పటికీ ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి జగన్నాథ లీలలు. ఎప్పటికీ మీకు కూడా జరుగుతాయి మీరు సిన్సియర్గా ఉంటే. This is called real Jagannath leelas అనమాట. ఈ విధంగా దాసిబౌరి ఆయనకి అంత అందరూ అవమానించారు, కానీ భగవంతుడు ఆ ఒక్కొక్క మామిడి పండు అలా లాగేసి బుట్టలు బుట్టలు లాగేస్తుంటారు అనమాట. సో లైక్ that ఇవందరూ చుట్టూ జనం చూస్తుంటారు అనమాట. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఇప్పుడు కూడా జగన్నాథ్ దర్శనం కాకపోతే ఆ పూరి ప్రజలు ఆ సుదర్శన చక్రమే జగన్నాథుడు అని నమ్ముతారనమాట. ఎందుకంటే లీల జరిగింది కాబట్టి. మేము లాస్ట్ టైం కరోనా టైంలో జగన్నాథ్ పూరి మూసేశారు. జస్ట్ మేము ఆ సుదర్శన చక్రము పతిత పావనం చూసి వచ్చేవాళ్ళం. ఆ యొక్క సుదర్శన చక్రమే జగన్నాథుడు యాక్చువల్లీ.